హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం పెద్ద శుభవార్తని తీసుకొచ్చింది. ఆ శుభవార్త ఏమిటి? ఈ కొత్తగా ఇల్లు నిర్మించుకుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంత డబ్బు ఇస్తుంది, ఎప్పట్లోగా కొత్త ఇల్లు నిర్మించుకోవడానికి దరఖాస్తు చేసుకోవాలి అనే విషయాల గురించి అయితే మొత్తం వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే కొత్తగా ఇల్లు నిర్మించుకోవాలనుకుంటున్నారో అటువంటి వారికి Pradhanmantri aawas Yojana కింద దరఖాస్తు చేసుకోవడానికి నవంబర్ ఐదున లాస్ట్ డేట్ అనేది కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ఎవరైతే కొత్తగా ఇల్లు నిర్మించుకుంటున్నారో అలాంటి వారు నవంబర్ ఐదులోపు మీరు దరఖాస్తు చేసుకోవాలి. అప్పుడే మీకు కొత్త ఇల్లు అనేది శాంక్షన్ అవుతుంది. కొత్త ఇల్లు శాంక్షన్ అయిన తర్వాత మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి రెండు లక్షల యాభై వేల రూపాయలు మీ అకౌంట్లో జమ చేస్తుంది. ఈ డబ్బులు అనేవి ఒకేసారి మీ అకౌంట్లో జమ చేయవు, నాలుగు లేదా ఐదు దఫాలుగా మీ అకౌంట్లోకి జమ చేస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి రెండు లక్షల యాభై వేలు ఇస్తుంది. సరే, మాకు ఇల్లు నిర్మించుకోవడానికి స్థలం లేదు, అప్పుడు ఎలా నిర్మించుకోవాలి అని కొంతమంది పేదవాళ్ళు అనుకోవచ్చు. అలాంటి వారికి కూడా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల స్థలం, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్ల స్థలం ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం రెడీ అయింది. ఈ స్థలాలు రావాలంటే ఖచ్చితంగా మీరు తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. అదేవిధంగా ఎవరైతే దారిద్ర్య రేఖకు దిగువన ఉంటారో అలాంటి వారికి బీపీఎల్ కార్డు ఉంటే చాలు. ఈ స్థలం రావాలంటే మీకు కుటుంబ ఆదాయం వచ్చేసి పదహైదు వేల కంటే తక్కువగానే ఉండాలి. పదహైదు వేల కంటే ఎక్కువగా ఉంటే మీకు ఇంటి యొక్క స్థలం అనేది రాష్ట్ర ప్రభుత్వం మీకు అందించదు. కాబట్టి ఎవరికైతే పదహైదు వేల కంటే తక్కువ ఆదాయం ఉంటుందో అలాంటి వారికి మాత్రమే ఇంటి స్థలం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే రాష్ట్రంలో ఎక్కడ కూడా మీకు సొంత ఇల్లు కానీ సొంత భూమి కానీ ఉండకూడదు. అలాంటి వారికి మాత్రం ఇంటి స్థలం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎవరికైతే భూమి లేదో, ఎవరికైతే సొంత ఇల్లు లేదో, ఎవరికైతే పదహైదు వేల కంటే తక్కువ ఆదాయం ఉంటుందో, ఎవరికైతే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉంటారో, ఎవరైతే ఆధార్ కార్డు కలిగి ఉంటారో అలాంటి వారికి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం పట్టణాల్లో అయితే రెండు సెంట్ల స్థలం, గ్రామీణ ప్రాంతాల్లో అయితే మూడు సెంట్ల స్థలం ఇస్తుంది. మాకు ఇవేమి లేవండి, అప్పుడు ఈ అప్లికేషన్లు తీసుకెళ్ళి ఎక్కడ ఇవ్వాలి అనేది మీకు సందేహం రావచ్చు. మీ దగ్గర ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డు, బ్యాంక్ అకౌంట్, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో అవన్నీ జత చేసి మీ గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ మీకు ఇంజనీరింగ్ అసిస్టెంట్ వారు ఉంటారు. అక్కడికి వెళ్ళి ఇస్తే మీకు మీరు అర్హులైతే మీకు గ్రామీణ ప్రాంతాల్లో అయితే మూడు సెంట్ల స్థలం, పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు సెంట్ల స్థలం రాష్ట్ర ప్రభుత్వం రెడీ చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం అందించే ఇంటి స్థలం మాకు మంజూరైంది, అలాగే ఇల్లు కూడా మంజూరైంది, మేమే కట్టుకోవాలా లేదా రాష్ట్ర ప్రభుత్వం పట్టిస్తుందా అనే సందేహం కూడా మీకు రావచ్చు. అది కూడా మనం క్లారిటీగా తెలుసుకుందాం. మీరు మీరే సొంతంగా కట్టుకోవాలనుకుంటే రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం కలిసి మీకు రెండు లక్షల యాభై వేల రూపాయలు ఐదు దఫాలుగా మీ అకౌంట్లో జమ చేస్తుంది.
ఒకవేళ గవర్నమెంటే కట్టియాలనుకుంటే వాళ్ళు కూడా కట్టించడానికి రెడీగా ఉంది ఏపీ ప్రభుత్వం. Pradhanmantri aawas Yojana మరియు ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్ గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.